గైస్, దారిలో వెళ్తుంటే ఈ కాలనీలో చెట్లన్నీ సిమెంట్ రోడ్డుతో కప్పేసి ఉన్నాయి. సో ఈ లైన్ మొత్తం ఇక్కడ కనిపిస్తున్న చెట్టు ఇక్కడ చూడండి, దగ్గరకు చూస్తున్నాం. సో ఇక్కడ ఈ గ్రౌండ్ రూట్స్ దగ్గర బెరడు దగ్గర మొత్తం సిమెంట్ రోడ్ వేశారు. So this tree is growing like bonsai అన్నట్టు. పెరగట్లేదు, కానీ బెరడు అది పెరగట్లేదు. ఎక్కడైతే సిమెంట్ చేశారో అక్కడ మాత్రం పెరగట్లేదు. అండ్ సిటీస్లో అండ్ విల్లాస్లో మన ఇంట్లో పెరిగే చెట్లన్నీ ఇలా ఇన్కన్వీనియంట్గానే పెరుగుతాయి. ప్లాంట్ మీద మీ ఒపీనియను కామెంట్ బాక్స్లో మెన్షన్ చేయండి. ఇన్కన్వీనియంట్గా పెరుగుతున్న చెట్లు ఏమైనా ఉంటే ఫోటో తీసి పెట్టండి. అండ్ ఈ చెట్టుని గూగుల్లో సెర్చ్ చేశాను. Roots 4 into 5 and depth వచ్చేసి 2 మీటర్స్ వరకు డెప్త్ వేసుకుంటుందండి ఇది. సో అందుకే వెరీ స్ట్రాంగ్గా కాదు, ఆకు కూడా బాగా వేస్తుంది. No problem for this tree.